U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జనరల్గా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చూసేది ఏంటంటే, ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ సినిమా రిలీజ్ అవుతుంది అంటే రిలీజ్ అయిన తర్వాత హిట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది అనుకుంటా అనే ఫీలింగ్లో ఉంటుంది. బట్ ఈ సినిమా హిట్ సినిమాని థియేటర్లో పంపించినంత కాన్ఫిడెంట్గానే ఉన్నారు. అది బెస్ట్ థింగ్. ఇక్కడ చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడ చూస్తుంటే. ఎందుకంటే నవీన్ గారి దగ్గర నుంచి, సార్ దగ్గర నుంచి, ప్రభావతి గారి దగ్గర నుంచి, రమణ, రాజేంద్ర మొత్తం నాకు బాగా పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు స్టేజ్ పైన స్టేజ్ కింద కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రమణారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ అండ్ thanks. ఎందుకంటే ఒక సినిమాలో ఎవరు ఉన్నారు ఫేస్ అనేది చూడకుండా ఒక స్టోరీని నమ్మి, మోహన్ గారి స్టోరీని నమ్మి ఆయన మీద నమ్మకంతో సినిమా చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు thanks చెప్తున్నా. ఎందుకంటే నాలుగు చిన్న సినిమాలు వస్తే దాంట్లో రెండు పెద్ద సక్సెస్లు అయినా అక్కడి నుంచి చాలామంది లైఫ్లు మారిపోతాయి. నేను ఎప్పుడూ అది చిన్న సినిమా పెద్ద హిట్ అవ్వాలని ప్రతిసారి కోరుకుంటాను. ఈ సినిమా విషయంలో అలాగే కోరుకుంటున్నా. అండ్ ఈ సినిమా గురించి వస్తే కిషోర్ ఉన్నాడు కాబట్టి నవ్వులు గ్యారంటీ కన్ఫర్మ్ అది. మోహన్ గారు, ఆయన పేరులో చిన్న కన్ఫ్యూజన్ ఉంది, డైరెక్టర్ రైటర్ మోహన్. ఇప్పుడు ఆయన రైటర్గా సక్సెస్ఫుల్ లాంగ్ ఎండింగ్స్, అలాగే డైరెక్టర్గా కూడా పెద్ద సక్సెస్ కొట్టి ఆ తర్వాత అన్ని పెద్ద పెద్ద సక్సెస్లు కొడతా లైఫ్ లాంగ్ అంతా ఆయన సక్సెస్లో చూస్తూ ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అనన్య గారి విషయంలో ఏదైనా సినిమా ఓపెనింగ్లో ఆవిడ హీరోయిన్ అని చూస్తే సినిమాలో సంథింగ్ స్పెషల్ ఏదో ఉంది అనిపిస్తూ ఉంటుంది. ఆవిడకున్న మార్క్ అది. అంటే మంచి కథలు ఆవిడకి వెళ్తున్నాయో ఆవిడ మంచి కథలు ఎంచుకున్నారో తెలియదు, కానీ ఖచ్చితంగా మీ మీద బ్రాండ్ ఉంది, అది ఫిక్స్ అది. అండ్ ఈ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్ చూస్తే న్యూ డైరెక్టర్ జ్ఞాని గారు కానీ, సునీల్ కాశ్యప్ గారు కానీ, మన ఎడిటర్ అవినాష్ గారు, కెమెరామెన్ మల్లికార్జున్ గారు, అందరూ అందరికీ పెద్ద సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వంశీశేఖర్ గారు సినిమాని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, జనానికి ఎంత దగ్గరికి తీసుకెళ్ళాలి, వాళ్ళకి వాళ్ళకి ఎంత ఎంత దగ్గరికైనా తీసుకెళ్ళగలుగుతారు, ఎంత పెద్ద సక్సెస్ అయినా చేయడానికి వాళ్ళ వంతు ఎప్పుడు వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. అందరికీ once again congratulations and all the best. Vamsi గారు, సక్సెస్కి సినిమా యావరేజ్ సినిమాకి సక్సెస్ఫుల్ సినిమాకి పెద్ద హిట్ సినిమాకి చాలా థిన్ లైన్ ఉంటుంది, చాలా థిన్ లైన్. లాస్ట్ మినిట్లో చిన్న పుష్ అవసరం అవుతూ ఉంటుంది. ఈ సినిమాకి అలాగా వచ్చిన వంశీ గారు సినిమాకి బాగా యాడ్ అయ్యారని నేను అనుకుంటున్నా. వాళ్ళ కాన్ఫిడెన్స్ చూస్తూ ఉంటే. హీరో రవి మంచి ఆర్టిస్టు, తెలివైన వాడిని కూడా అర్థమైంది తన స్పీచ్ చూసి. All the very best.
ఎవరిని మర్చిపోలేదు. So wish you all success team. And Manjusha గారు, వెన్నపూస వెన్నుపూస లాంటి పద ప్రయోగాలు చేసి ఈవెంట్ని సక్సెస్ చేసినందుకు once again congrats.
Thank you so much Kalyan Krishna గారు, మీ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. Thank you. And yes, మరి ఇక ఇప్పుడు గ్లిమ్స్తోనే గూస్ బంప్స్ తెప్పించారు ఆయన. అండ్ ఇంటర్వెల్కే సంక్రాంతికి ఇంప్రెస్ చేసి కాల్స్ వచ్చే రేంజ్లో డాకు మహారాజ్ని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ బాబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
గుడ్ ఈవినింగ్ అండి. పాత్రికేయ మిత్రులకి అందరికీ, media, print and media, stage మీద ముందున్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఇక్కడికి ముందుగా నేను రావటానికి కారణం రైటర్ మోహన్. నేను మోహన్ అంటే నేను తమ్ముడు అంటుంటాను. కలిసి కొన్నాళ్ళు ఒక డైరెక్టర్ దగ్గర పనిచేసాం రైటర్స్గా. కొద్దిగా లేట్ అయింది మా వాడికి, ఈ సినిమాతో స్పీడప్ అవుతాడని కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. ఎందుకంటే రైటర్గా ఉన్నప్పుడు మన కొలీగ్స్ ఒక స్ట్రెంగ్త్ మనకి బాగా తెలిసిపోతాయి. సో అలా మంచి ఎంటర్టైన్మెంట్ రాయగలడు. నేను సర్ప్రైజ్ అవుతుంది ఏంటంటే ఫన్తో పాటు ఇది సస్పెన్స్ థ్రిల్లర్గా డిజైన్ చేయటం చాలా చాలా మంచి ఐడియా ఇది. ఇప్పుడు మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా లేకపోతే స్క్రీన్ ప్లేస్ ఆడియన్స్ ఓటీటీలో చూద్దాం, లేదంటే ఇందాక రవితేజ చెప్పినట్టు పైరసీలో చూద్దాం అన్న రోజుల్లో తను సస్పెన్స్ని బాగా తీసాడనేది ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. I wish you all the best తమ్ముడు మోహన్. అలానే అనన్య గారు, మీరు ఇందాక మీ స్పీచ్ చెప్తున్నప్పుడు చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది మీ జర్నీ. మీ ఇంట్లో తెలియకుండా వచ్చి ఒక ఆడపిల్లగా, తెలుగు అమ్మాయిగా సినిమా సినిమా చేసుకుంటూ వెళ్తున్నారు. ఖచ్చితంగా సక్సెస్ మీట్లు ప్ర చాలా ఈవెంట్స్ మీ లైఫ్లోకి వస్తాయని అవి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వస్తాయి. అలానే ప్రొడ్యూసర్ రమణారెడ్డి గారు, thank you అండి. మా తమ్ముడు మోహన్ని మీరు నమ్మి ఒక కాఫీ షాప్ దగ్గర నుంచి మొదలెట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thank you so much. ఎందుకంటే నిర్మాత లేకపోతే మాలాంటి ఎంతోమంది రైటర్సు, డైరెక్టర్సు ఇంకా రూముల్లోనే ఉండిపోతాం. ఎవడో ఒకడో నమ్మి డబ్బు తీసి పెట్టాలి. సో thank you. అలానే ఇందాక ఒక పేరు పిలవంగానే విజిల్స్, క్లాప్స్ మారుమవుతున్నాయి. వంశీ గారు, మీ పొద్దునేమో మా నాగవంశీ గారితో మొదలైంది, ఇప్పుడేమో వంశీ నందిపాటి అంట. ఈ వంశీలందరూ రెబల్స్ అయ్యి ఏంటి మీరు అర్థం అవ్వట్లేదు నాకు. మీకున్న కాన్ఫిడెన్స్ నిజంగానే డైరెక్టర్లుగా సినిమా చూసి మేము కూడా మీలాగే మాట్లాడాలనిపిస్తుంది. ఫోన్ నెంబర్ ఇచ్చేసారు, అది ఒకటే అర్థం కాలే, చూసి ఇచ్చారు, మీది ఇచ్చారా మా డైరెక్టర్ మా తమ్ముడిది ఇచ్చారా డౌట్గా ఉంది. సో ఒకసారి ట్రూ కలర్లో చెక్ చేసుకొని ఫోన్ చేయండి అమ్మా, బాగుంటుంది కాబట్టి నమ్మకంతో చూసి అప్రిషియేట్ చేయండి. ఇంకా cameraman and cast and crew అందరికీ, ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి. అలానే మా వంశీ శేఖర్లు మా సినిమాలన్నిటికీ పిఆర్ఓస్ చిన్న పెద్ద తేడా లేకుండా సినిమాని సినిమా లవ్ చేస్తూ మీ సపోర్ట్ నిజంగా చాలా great. Thank you so much. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి.
Thank you, thank you so much Bobby garu. Thank you for coming and wishing the team of Srikakulam Sherlockholmes all the very best to the entire team. Very much looking forward to enjoy the film in theatres. So December twenty fifth హ్యాపీగా క్రిస్మస్ హాలిడే సీజన్ థియేటర్లో ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఫన్ని థ్రిల్ని ఈక్వల్గా ఎంజాయ్ చేయండి. మిస్ అవ్వకుండా సినిమాని చూడండి. Thank you so much each and everybody for joining this event and making it successful. Bobby garu, Kalyan Krishna garu, Anil garu and Dheeraj garu, very very special thanks to you for joining this event. Thank you so much one and all. See you all in theatres. Thank you.
మాస్టర్లకి నా నమస్కారం. సుర సురమంటున్న సిన్నోళ్ళకి నా శుభ సాయంత్రం. నా పేరు శకుంతల, నా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.